హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ బోన్ అయితే ఎత్తుతున్నాము. ఏం చేపలు పడి ఉంటాయో చూసేద్దాం. సింగిల్గా ఒకటంటే ఒకటి పడింది. ఇది ఒక చేపే పడిందండి. యా, చూద్దాం. నేను చెరువుకు వచ్చి కరెక్ట్గా 3 రోజులు అవుతుంది. 3 రోజుల పాటు వర్షాలు పడతా ఉన్నాయి అనమాట. ఇంటి దగ్గర కొంచెం రాలేకపోయాను, వానలు పడుతున్నాయని. ఈ 3 రోజులకే చేపలు పడి ఉండి చనిపోయి ఉన్నాయా లేకుంటే ఇలాగ బతికి ఉన్నాయా అనేది చూసేద్దాం వీడియోలో. ఇప్పుడు ఇంకో రెండో బోన్ దగ్గరికి అయితే వెళ్దాం. వా.
ఫ్రెండ్స్, మొన్న వీడియోలో చెప్పాను కదా, ఎలవ నీళ్ళు వస్తే కూడా బోన్లు అనేటివి మిస్ అవుతాయని. నేనైతే అక్కడ పెట్టాను బోను, అక్కడ ఎతుకుతా ఉన్నాను. మనకైతే బోన్ అయితే కనిపించలేదండి. నేను గడేసి అటు ఇటు తిప్పితే బెండ్ అయితే, గుర్తు బెండ్ అయితే తేలింది. గుర్తు బెండ్ ఉంది కాబట్టి సరిపోయింది. లేదంటే నేను ఎతుక్కొని ఎతుక్కొని వెళ్ళిపోయిన వాడిని. ఇదిగో చూడండి ఎక్కడికి వెళ్ళిందో. దీంట్లో ఒకటి ఏదైనా చేప పడి ఉండాలి, చేప పడి ఉంటేనే ఇంత దూరం తీసుకొస్తుంది. అక్కడ నేను పెట్టింది బోను, ఆడ నుంచి ఎంత లోతుకి వెళ్ళిపోయింది చూడండి. ఓరి నాయన, ఏడుందండి. మనకి గుర్తు బెండ్ ఉంది కాబట్టి సరిపోయింది. ఇంతకీ దీంట్లో ఏముందో చూద్దాం. అయ్యా, ఇదిగో ఇదనమాట సంగతి, ఇదనమాట. చూసారుగా ఇది. అయ్యా, వెళ్ళిపోయి ఉంటాం అనుకున్నా, దొరికింది. ఖచ్చితంగా నేనైతే వెళ్ళిపోయి ఉంటుంది అనుకున్నానండి.
దీన్ని పక్కన పెట్టి మా మామ చెప్పాడు, ఇది కాదు ఇంకొకటి మా మామ చెప్పింది ఏరేదండి, అది ఇంకొక రూపాయి ముందుకు పోవాలి, అక్కడ బోన్ పెట్టావు కదా దాన్ని అయితే తీసుకెళ్ళిపోతుంది చేప అని చెప్పాడు మా మామ. అది ఇదైతే కాదనుకుంటా. ఇక్కడ బోన్ ఉన్న సంగతి కూడా ఎవరు తెలీదు, ఎందుకంటే గుర్తు పెండి కూడా మునిగిపోయింది, బోన్ కూడా కనిపించలేదు. హ్యాపీగా ఉంది. ఒక్కొక్క బోన్లో పడుతున్నాయి, ఒక్కొక్క బోన్లో పడట్లేదు. మా మామ చెప్పిన బోన్ దగ్గరికి అయితే వెళ్దాం ముందు. ఇక్కడ ఒకటి ఉందండి దూరంగా, దాని దగ్గరికి అయితే వెళ్దాం. ఆయన ఏమో ఉంది అని చెప్పాడు, మరి ఉందా లేదో తెలియదు, వెళ్ళి చూడాలి.
అయ్యో, చిన్నదండి. దీనికి ఏదో పెద్ద ఇంట్రెస్ట్ చిన్నది. ఇది అంత దూరం లాక్కొచ్చిందంటే అసలు విచిత్రంగా ఉంది. చేప చాలా చిన్నది, ఎంత 1 కిలో ఉంటుంది. ఇది అంత దూరం లాక్కొచ్చింది.
ఈరోజు వాలగల తిరునాళ్ళ లాగా ఉంది, మొత్తం వాలగలే పడ్డాయి. ఈరోజు మాత్రం మామూలుగా కాదు, వాలగలు దుమ్ము రేపే. టబ్బు పడిపోయేట్టు. యా. చేపలు అసలు లేవనుకున్నాను. బోన్ అయితే సైలెంట్గా ఉంది. చేపలు లేవులే అనుకుని ఎత్తుతా ఉన్నాను. చూస్తే ఒక మూల గరుచుకుందండి కొరమేని. ఒక మూల ఉంది సైలెంట్గా. నేను చేపలు లేవులే అనుకుంటా నేనున్నా. ఇదే లాస్ట్ బోన్ అండి. ఈ లాస్ట్ బోన్లో ఏముంటాయో చూద్దాం. అయ్యో, ఏమి లేవు. నేనైతే ఇక్కడే పెట్టేస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట లాస్ట్ బోన్ కూడా చూసేసాం. ఇప్పుడు మనకు పడ్డ చేపలలో కొన్ని వదిలిపెట్టే చేపలు ఉన్నాయి, వాటిని ఇడిచిపెట్టి తర్వాత ఏం చేపలు పడ్డాయో చూసేద్దాం. దరికైతే వచ్చేసామండి. చూడండి ఎంత పెద్దగా ఉందో పులుసుగండి. ఇప్పుడు మనం విడిచిపెట్టాల్సిన చేపలు అయితే లేనట్టున్నాయి. ఇదిగో ఇదిగో, అలాగే తట్ట.
ఇది ఇంకొకటి, ఇంకోటి, ఇంకోటి. ఆయ్, చేతికి దొరికే ఇడిచిపెడుతున్నా. చుక్క గొరక, ఇలువైన చేప. ఓకే. ఇందులో అయితే వాలగలు, కొరమేన్లు, వాలగలు, కొరమేన్లు బాగానే పడ్డాయి. రెండు కొరమేన్లు, ఒక మూడు వాలగలు. అదరగొట్టేసాం ఈరోజు. ఫ్రెండ్స్, చూశారు కదా మన చేపల వేట. ఇప్పుడైతే మనకు పడ్డ చేపలను చూద్దాం. అయ్యా, ఇవి అనమాట ఫ్రెండ్స్. ఈరోజు మామూలు కోత కాదు, వేట అదిరిపోయింది. రెండు కొరమేన్లు, పలుసు పక్కిలు, అలాగే పెద్ద పెద్ద వాలుగలు పడ్డాయి. ఇదనమాట ఫ్రెండ్స్ వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. రేపు మరొకసారి మళ్ళీ ఫిషింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.